మిడ్జిల్ సంతలో ఈరోజు పొటేలు వీళ్ళలు ఎట్లున్నాయి అనేది చూద్దాం. మొత్తము పొటేలు వీళ్ళలు ఇవన్నీ ఆడవి మొగవి కలిసి ఉన్నాయి. మొత్తం గొర్రె పొటేళ్ళు, గొర్రె కొదుమలు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఏంది అని చెప్పి చూద్దాం ఒకసారి. సో వస్తూ ఒక వీడియో చూద్దాం. రైతు సోదరులందరికీ మంచిగా వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంటు మా ఛానల్ ముందలుకోనికే మాకు మంచిగా ఉంటుంది. మీరు పెట్టే ప్రతి కామెంట్ మేము చూసుకొని దాని మీద వీడియోలు చేస్తాం. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక రైతు దగ్గరకు వద్దాం. పొటేలు విల్లలు చూడొచ్చు, గొర్రె కొదుమలు పొటేళ్ళు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఏంది కథ అని చెప్పేసి రైతు దగ్గరకు పోయి ఒకసారి అడుగుదాం మనం. పెద్దయ్య నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఎంత పెద్దయ్య పొటేలు ఎంత ఇట్లా జత లెక్క నమ్ముతున్నావా ఎట్లా ఏంది?
జత లెక్కనే మరి.
ఎంత అమ్ముతున్నావు జత ఎంత?
జత 16, 16.5.
16.5. ఏమైనా మార్కింగ్ ఉందా?
ఇక మార్కింగ్ అంటే 16 లాస్ట్ 16.
16 చెప్పిండు,
16.
500 తక్కువనా? ఎక్కడి నుంచి వస్తున్నావు పెద్దయ్య?
ఇది జడ్చర్ల.
జడ్చర్ల నుంచి వస్తున్నావు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఈ సంతకి, మిడ్జిల్ సంతకి?
ఈ స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నాం.
స్టార్ట్ అయినప్పటి నుంచి వస్తున్నావా?
అంతే అంతే అంతే.
స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది సంత స్టార్ట్ అయ్యి?
5, 6.
5-6 సంవత్సరాలు అవుతుందా? 6 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. 6 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నావు.
అవు.
ఎక్కడెక్కడ చుట్టుపుట్టు ఎక్కడెక్కడ అంగళ్ళు తిరుగుతావు పెద్దయ్య?
ఇక పోతాం, ఈ కేశంపేట పోతాం, పోతే జూపల్లి పోతాం.
మిడ్జిలు, జూపల్లి మంచిగానే అన్ని అంగళ్ళు బాగానే అవుతాయి.
అంతే.
వ్యాపారం మంచిగానే నడుస్తుంది మొత్తానికైతే.
గట్టే నడుస్తుంది, గట్టే నడుస్తుంది.
ఓకే, సో చూడొచ్చు జత వచ్చేసి పొటేలు కానీ కొదుమలు సపరేటా మళ్ళీ రేటు?
మొత్తం పొడేనులే, గొర్రెలు ఆడపిల్లలు లేవు.
మొత్తం పొటేలులేనా? మొత్తం పొటేలు విల్లలే. ఓకే, ఎన్ని నెలలే పెద్దయా?
ఇవి 5 నెలలు, 6 నెలలు.
5 నెలలు 6 నెలలు. చూడొచ్చు మనము, రైతు సోదరులు అందరూ చూడొచ్చు. మన మిడ్జిల్ సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. సో పెద్ద ఏం చెప్తున్నా అనేది మీకు అర్థం కావచ్చు. మొత్తం పొటేలు విల్లలు ఉన్నాయి. ఏదైనా తీసుకో, ఇందులో జత తీసుకో, జత 16,000. 16,000. ఇంకా మార్కింగ్ అనేది ఇంకేం లేదు, ఆల్రెడీ చెప్పిండు కదా 16,500. 500 ఏమో దగ్గరకు వస్తే చెప్పలేము, ఏమైనా కర్ణించి ఏదైనా కర్ణ కటాక్షాలు చూపిస్తే చెప్పలేము, ఏమైనా రేటు తక్కువ చేసే ఛాన్స్ ఉంటుంది. సో మొత్తం పొటేలు విల్లలే. తీసుకోవాలనుకుంటే మాత్రం ఎవరైనా మంచిగా విజిట్ చేసి, ఇక్కడనే ప్రతి గురువారం రోజు సంత జరుగుతుంది. ప్రతి గురువారం రోజు పొద్దుగాల 6 గంటల నుంచి 12 గంటలు 1 గంటల వరకు ఈ సంత జరుగుతుంది. 6 గంటలకు వస్తే మంచి మంచివి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఎవరైనా పెంచుకోవాలనుకున్న పెళ్ళిళ్ళకి, బర్త్డేస్కి, ఫంక్షన్స్కి దేనికైనా మంచిగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పెద్ద మాటలో చూస్తున్నారు కదా, 16,000 జత, ఏదైనా పట్టుకో 16,000 రూపాయలు అని చెప్తున్నాడు. సో మీరు మంచిగా విజిట్ చేయండి. విజిట్ చేసి చూడవచ్చు మనం ప్రతి ఒక్క పొడేలను చూడవచ్చు ఎట్లుంది. మొత్తం ఒక్కొక్క పొడేలు 6 నుంచి 7 నెలల పొటేళ్ళు ఉన్నాయంట మొత్తము. మనం తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు మంచిగా. విజిట్ చేయండి. మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలం మిడ్జిల్ గ్రామం బైపాస్కే ఉంటుంది. చూడొచ్చు, చాలా అంగడి చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి గురువారం చాలా వైభవంగా జరుగుతుంది ఈ అంగడి వచ్చేసి. మంచి చాలా సంవత్సరాల నుంచి, ఒక 6 సంవత్సరాల నుంచి ఈ అంగడి జరుగుతుంది, చాలా మంచిగా జరుగుతుంది. రైతులు మారు బేరాలు చేసేటోళ్ళు చాలామంది వస్తూనే ఉంటారు వీడికి. మనం తీసుకోవాలనుకుంటే మంచిగా విజిట్ చేసి తీసుకోండి. అన్ని పొట్టేలు ఒకసారి చూడొచ్చు మొత్తం.
చూస్తున్నారు కదా, అందరూ చూడడమే కాకుండా కొద్దిగా ఛానల్కి 100%, ఈ వీడియోకి 100% ఒక 100 లైక్లు మీరు కొడతారనుకొని మంచి మీ వాల్యుబుల్ కామెంట్ మేము చూడాలనుకుంటున్నాం. ఒక మంచి comment, share, like and share, subscribe చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. MMS farming. So ఆ వీడియో ఈ వీడియో కాకుండా రైతు సోదరుల గురించే సపరేట్గా ఈ ఛానల్ని మేము దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. అట్లనే MMS farming రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you very much. అందరికీ love you, love you, love you.